హలో అండి, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వెండి కంచాలు అయితే వాళ్ళు మన జ్యువెలరీలో డెలివరీ ఇచ్చామండి. ఇవి వచ్చేసరికి మనం టోటల్గా అయితే టూ పీసెస్ అయితే కస్టమర్కి ఆర్డర్ మీద చేపించాము. అండ్ ఈచ్ వన్ వెయిట్ వచ్చి మనకి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ గ్రామ్స్ ఉందండి. టోటల్ వెయిట్ వచ్చి మనకి వన్ కిలో టెన్ గ్రామ్స్ వచ్చిందండి. కస్టమర్కి మనం ఇచ్చిన ప్రైసింగ్ అయితే వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ అండి. మీరు చూసినట్లయితే సెంటర్లో గోల్డ్ ఫ్లవర్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇది వచ్చేసరికి మనం nine one six hallmark gold అయితే కస్టమర్కి అందించాము. అండ్ వీటి వెయిట్ వచ్చి మనకి వన్ పాయింట్ టూ గ్రామ్స్ ఉందండి. ఓన్లీ గోల్డ్ కాస్ట్ మనకి టెన్ థౌసండ్ దాకా అయింది. అండ్ సిల్వర్ వచ్చి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ అయింది. సో టోటల్ కాస్ట్ మనకి ఆ విధంగా వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ అయిందండి. అండ్ ఇంకా సిల్వర్ విషయానికి వస్తే ఇది వచ్చేసరికి మనం ninety two point five silver అయితే యూస్ చేసి తయారు చేయించామండి ఈ రెండు పళ్ళాలు. అండ్ ఈ పళ్ళాలు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీకు కూడా ఎటువంటి వస్తువులు చేయించుకోవాలన్నా, ఎటువంటి ఎస్టిమేషన్స్ కావాలన్నా, ఎంక్వైరీస్ కావాలన్నా కూడా ఈ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. అలాగే మన ఛానల్ వచ్చే కంటెంట్ మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా మా కంటెంట్ని షేర్ చేయండి. Please do subscribe.